అభివృద్ధి శాఖ బడ్జెట్లో ఉపాధి హామీ పిఎంఏవైజీకి పిఎంఏవైజీకి డెబ్బై శాతం నిధులు.
Beep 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 beep.
Covid అనంతరం గ్రామీణ సంక్షేమానికి అధిక ప్రాధాన్యం. So ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామీణాభివృద్ధి శాఖలకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేటాయించిన ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ఆరు కోట్లు గ్రామీణ ఉపాధి హామీ పథకము, ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకాలు డెబ్బై శాతం నిధులను కలిగి ఉన్నాయని థింక్ ట్యాంక్ పిఆర్ఎస్ లెజిస్లేటివ్ తాజా నివేదికలో వెల్లడించింది.
Beep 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 beep.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని ద్వారా ఏమవుతుందంటే భూ వనరుల శాఖకు సంబంధించి ముప్పై శాతం అధికంగా నిధులు అయితే కేటాయించారనమాట. అంటే ఉపాధి హామీ పథకానికి నలభై ఆరు శాతం, పిఎంఏ పిఎంఏవైజీకి దాదాపు ఇరవై తొమ్మిది శాతం చొప్పున నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగినాయి. వీటి తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ మిషను పిఎంజిఎస్వైలకు కూడా పది శాతం చొప్పున అయితే డబ్బులు కేటాయించారు. ఇవి కేటాయించడం వల్ల ఏమవుతుందంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా కరోనా మహమ్మారి విజృంభణ సమయంలోనూ ఈ తర్వాత ఆ తర్వాత కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక వృద్ధిని పెంచేందుకు గాను గ్రామీణాభివృద్ధి శాఖ కేటాయింపులు గణనీయంగా అయితే పెరిగాయి. ఈ నిధులన్నీ కూడా పలు సంక్షేమ పథకాలకు కేటాయిస్తున్నట్లయితే వెల్లడించారు. ఉపాధి హామీ పథకం ద్వారా ఇటీవల చూసుకున్నట్లయితే వీటిలో ఎక్కువగా డబ్బులు అయితే పెంచారనమాట. డబ్బులు పెంచడం, సో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ డబ్బులు పెంచేందుకైతే నిధులు అయితే ఎక్కువగా కేటాయించడం అయితే జరిగింది. సో దాంతోపాటు ముఖ్యంగా పేద ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి వివిధ సంక్షేమ పథకాలు అందించేందుకు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నిధులైతే అధికంగా కేటాయించడం అయితే జరిగింది. సో రానున్న రోజుల్లో ఎవరైతే ఉపాధి హామీ పనిచేసుకునే కూలీలు ఉన్నారో వారందరికీ డబ్బులు అయితే పెరగబోతూ ఉన్నాయన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.